నమస్తే, MTV telugu digital media. ఏపీలో అన్ని రాజకీయ పార్టీలు పోలింగ్ తర్వాత లెక్కలు తీసివేతల్లో బిజీగా ఉన్నారు. మరోప్రక్క కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అన్ని స్థానాల్లో పోటీ చేసింది. మరి వాళ్ళ లెక్కలో డొక్కలు ఏంటనేది వాళ్ళకే తెలియదు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పరిస్థితి ఈ ఎంపీ అభ్యర్థులకి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థుల మధ్య వారు నడుస్తుంది. మరి ఏలూరు పార్లమెంటుకి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా కావూరి లావణ్య గారిని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎంపిక చేసింది. మరి కావూరి లావణ్య గారు ఏలూరు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుండి ఏలూరు పార్లమెంట్లో ఏడు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అభ్యర్థులు గరంగరంగా ఉన్నారు. మరి కావూరి లావణ్య గారు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు. ఈ జిల్లాకి ఈ నియోజకవర్గానికి సంబంధం లేదు. పుట్టినిల్లు చింతలపూడి నియోజకవర్గంలో ఉండొచ్చు, కానీ ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన దాఖలాలు కావూరి లావణ్య గారికి ఈ జిల్లాలో సంబంధాలు లేవని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఏలూరు నియోజకవర్గంలో ఉన్న ఆ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు తీవ్రంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి వీళ్ళు ఎన్నికలు అయిపోయాయి, మిగిలిన పార్టీలు విజయ అవకాశాలు ఎలా ఉన్నాయని చెప్పి అంచనాలు వేసుకుంటుంటే కావూరి లావణ్య గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరి కాంగ్రెస్ పార్టీలోనే ఆవిడ పార్లమెంటు పరిధిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలపైనే కొన్ని ఆరోపణలు చేయడంతో ఈవేళ ఈ కాంగ్రెస్ పార్టీల ఇన్ఛార్జీలు దెందులూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఆలపాటి నరసింహమూర్తి గారు, ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు గారు, అదేవిధంగా ఉంగుటూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఇట్లా వీళ్ళందరూ కూడా ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కావూరి లావణ్య గారిపైన చాలా తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. అసలు కావూరి లావణ్య గారు ఎవరు, పార్టీలో ఎక్కడి నుంచి వచ్చారు, పార్టీ ఆవిడని ఎంపీగా ఎక్కడి నుంచి తీసుకొచ్చి ప్రకటించారు, అసలు ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఆవిడ కాదా, ఆ వ్యక్తి వల్ల కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విషయాలు కూడా బయటికి మాట్లాడి కాంగ్రెస్ పరువు ప్రతిష్టల్ని రోడ్డు మీద పడేసే పరిస్థితి కావూరి లావణ్య గారు చేస్తున్నారని చెప్పి చాలా తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి రోడ్డును పడింది. అంతంత మాత్రంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రోడ్డు మీద పడి ఏలూరు ఎంపీ అభ్యర్థి కావూరి లావణ్య వర్సెస్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
మరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు చాలా తీవ్రంగానే ఘాటుగానే కావూరు లావణ్య గారిని విమర్శించారు. వాళ్ళు ఎంపీ అభ్యర్థికి వచ్చిన తర్వాత ఇక నియోజకవర్గ ఇన్ఛార్జీలతో సమన్వయం చేసుకోవడం కానీ, పార్టీ కార్యక్రమాలు కానీ, లేకపోతే ప్రచార సరళి ఏ విధంగా ఉండాలని కానీ కనీసం మాట్లాడలేని ఎంపీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీకి కావూరు లావణ్య గారు అవసరమా అంటూ ఇవాళ అభ్యర్థులందరూ కూడా కలిసి రేపు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారిని కలిసి కంప్లైంట్ చేయడానికి సిద్ధమవుతున్నారు. మరి ఆవిడ్ని అంటే కావూరు లావణ్య గారిని కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలని, ఈ జిల్లాకి కాంగ్రెస్ పార్టీకి ఆవిడకి ఎలాంటి సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడిప్పుడే ప్రజల్లో పెనవేసుకుపోతున్న తరుణంలో ప్రజలతో సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులతో సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి ఎంపీ అభ్యర్థిగా పెట్టి రాజకీయ కాంగ్రెస్ పార్టీని మరింత దిగజారే పరిస్థితికి కావూరు లావణ్య గారు తీసుకొచ్చారని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు ఉన్నమట్ల చింతలపాడు ఇన్ఛార్జి ఎలిజా గారు, అదేవిధంగా ఆలపాటి నరసింహమూర్తి గారు, ఉంగుటూరు నియోజకవర్గ ఇన్ఛార్జి అదేవిధంగా రాజనాల రామ్మోహన్ రావు గారు చాలా తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. తక్షణమే కాంగ్రెస్ పార్టీ నుండి కావూరు లావణ్య గారిని సస్పెండ్ చేయాలి అనేది వాళ్ళ నినాదం. మరొక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎంపీ అభ్యర్థిగా కనీసం పార్టీ పరంగా సమన్వయం కానీ, ప్రచార కార్యక్రమంలో భాగస్వామ్యం కానీ, నియోజకవర్గంలో పర్యటించినప్పుడు ఆ ఇన్ఛార్జీలతో కనీసం మాట్లాడి ప్రచార సార్లు చేసిన సందర్భం ఇప్పటికీ లేదు అని అంటే మరి అలాంటి వంటెద్దు పోకడతో ఉండే కావూరు లావణ్య గారిని కాంగ్రెస్ పార్టీలో ఉండడం కంటే కాంగ్రెస్ పార్టీని సస్పెండ్ చేస్తేనే ఏలూరు పార్లమెంట్ ఏడు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం దిశగా అడుగులు వేస్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ప్రెస్ కాన్ఫరెన్స్లో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తమ ఆవేదన వ్యక్తం చేశారు. మరి అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆలపాటి నరసింహమూర్తి గారిని కూడా, నరసింహమూర్తి గారి కుమారుని కూడా మరి ticket Congress party ticket Denduluru ticket ఇప్పించాలంటే పెద్ద మొత్తంలో నగదు చెల్లిస్తే సీటు ఇప్పిస్తా అని చెప్పి కూడా బేరసారాలు కావూరు లావణ్య గారు చేశారని మరి నరసింహమూర్తి గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆరోపించారు. మరి ఈ విధంగా పరస్పరంగా ఒకరిపై ఒకరిపై ఒకరు రాత్రేమో కావూరు లావణ్య గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇన్ఛార్జీల మీద విరుచుకుపడ్డారు. ఇప్పుడు ఇన్ఛార్జ్ అందరూ కలిసి కావూరు లావణ్య గారి మీద విరుచుకుపడ్డారు. అసలు ఈ కావూరు లావణ్య గారికి ఈ జిల్లా సంబంధం ఏంటి?
అనేది వాళ్ళ ప్రశ్న. కావూరి అనగానే ఇంతకుముందు పనిచేసిన కేంద్ర మాజీ మంత్రి, ఏలూరుకి మాజీ ఎంపీ కావూరి సాంబశివరావు గారి కుటుంబ సభ్యురాలు లేకపోతే బంధువులు అని చెప్పి భావించారు. కావూరి మాజీ కేంద్ర మంత్రి కావూరి కుటుంబానికి కావూరికి కావూరి లావణ్య గారికి ఎలాంటి సంబంధాలు కానీ, ఏ విధమైన కుటుంబ సంబంధాలు కానీ, బంధుత్వాలు కానీ ఏమి లేవు అని కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. కానీ కాంగ్రెస్ కావూరి గారి సాంబశివరావు గారి పేరు చెప్పుకుని జిల్లాలో కావూరి కుటుంబం అని చెప్పి ఆ విధంగా కూడా లబ్ధి పొందే ప్రయత్నం కావూరి లావణ్య గారు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు ఘాటుగానే విమర్శల అస్త్రాన్ని సంధిస్తున్నారు. మరి తక్షణమే కాంగ్రెస్ పార్టీ నుంచి కావూరి లావణ్య గారిని సస్పెండ్ చేయాలనేదే మరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు ప్రధాన ఎజెండా అంటున్నారు. మరి ఆవిడని సస్పెండ్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మరింత దిగజారే పరిస్థితి ఏర్పడుతుంది అనేది ఈ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు అంటున్నారు. మరి ఇవాళ మిగిలిన పార్టీలు విజయావకాశం మీద అంచనాలు వేసుకుంటుంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకుంటూ రోడ్డెక్కి కేకలు పెట్టుకునే పరిస్థితికి వచ్చారు. మరి రేపటి నుండి సాక్షాత్తు ఒక జిల్లా పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులే రోడ్డెక్కి ఎంపీ అభ్యర్థి మీద విమర్శలు చేయడం, అదే ఎంపీ అభ్యర్థి కూడా రాజనాల రామ్మోహన్ రావు గారి పైన కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేయటం, అంటే రాజనాల రామ్మోహన్ రావు గారు కూడా కావూరు లావణ్య గారిని డిమాండ్ చేశారు. ఆర్థికంగా నియోజకవర్గానికి ఒక్కొక్క నియోజకవర్గానికి రెండు మూడు కోట్ల రూపాయలు అభ్యర్థులు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేశారని చెప్పి కావూరు లావణ్య గారు ఆరోప ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తున్నారు. మరి ఒకరిపై ఒకరు ఆరోపణలకి ఫుల్ స్టాప్ ఎప్పుడు పడుతుంది? మరి అందరూ కోరుకున్నట్టే కావూరు లావణ్య గారిని కాంగ్రెస్ పార్టీని సస్పెండ్ చేపిస్తారా? ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి కావూరికి సంబంధం లేకుండా పార్టీ అధిష్టానంతో ఫిర్యాదు చేసి తక్షణ చర్యలకు పట్టుబడతారనేది మరి కొద్ది రోజుల్లోనే తేలే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.